సిచ్యువేషన్స్కి ఏమైనా కనెక్టివ్గా ఉంటుందా? అండ్ మీరు ఒక అమ్మాయిని పట్టించుకోవటం లేదు, ఓటీటీస్ కానివ్వండి, థియేటర్ ఆడియన్స్ కానివ్వండి అని ఇప్పుడు మీరు నోటీస్ చేశారు. సో చాలా బాధపడుతూ చెప్పారు. దానికి రీజన్ ఏంటి? మెయిన్ రీజన్ ఈ సినిమా నుంచి మీరు ఏమైనా అలాంటి అబ్స్టాకిల్స్ ఏమైనా?
అదే రియాలిటీ చెక్ చెప్పాను కదా. ఈ సినిమాకి, వేరే నేను చేస్తున్న వేరే ఫిల్మ్కి, అన్ని ఫిల్మ్స్కి ఎప్పుడూ ఇది ఒక పెద్ద ఇష్యూయే. సో ఆ రియాలిటీ మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. I'm not complaining about that. దానికి దాని రీజన్స్ ఉంటుంది, because cinema runs on, it's a business basically. అదే క్రియేటివ్ సాటిస్ఫాక్షన్ మాకు దొరుకుతుంది, కానీ end of the day for producer it's business. So తప్పని చెప్పట్లేదు, కానీ లైక్ ఆ బిజినెస్లో అమ్మాయిలు ముందుకు రావాలని అంటే ఆ ఫీలింగ్ ఎవరికైనా ఉంటే అది చేయాల్సిన విషయం ఏంటంటే థియేటర్కి వెళ్ళి చూడడమే. దానికి కూడా ధైర్యం తీసుకోవట్లేదు. లైక్ they are just వెనకకి వెళ్తున్నారు, like oh female centric cinema నా ఓకే ఓకే చేయట్లేదు అని. కానీ దానిలో ఉన్న కాంటెంట్ ముఖ్యం కాదు, వాళ్ళకి సినిమా చాలా నచ్చుతుంది. Saying like the film is really good, అయినా సరే ఫీమేల్ సెంట్రిక్ ఫిల్మ్ కదా అన్న stigma. That is what I'm talking about.
అంటే.